are often misunderstood
మనం అనేక సార్లు అపార్థం చేసుకోబడుతూ ఉన్నాం.
because people have such a wrong idea of Christianity.
ఎందుకంటే అనేక మంది ప్రజలకు క్రైస్తవం అంటే సరిగా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు.
What is Christianity?
క్రైస్తవత్వం అంటే ఏమిటి?
What is it really about?
దేని గురించి ఈ యొక్క క్రైస్తవత్వం బోధిస్తూ ఉంది?
But first, let me give you just a very brief summary.
సంక్షిప్తంగా మీకు క్లుప్తంగా కొన్ని విషయాలు మీకు ముందు చెప్తాను.
Christianity, of course, is about God.
క్రైస్తవత్వం అనేది దేవుని గురించి.
The Bible says that the world was created by God.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ యొక్క ప్రపంచము లోకమంతయు కూడా దేవుని చేత సృజించబడిందని.
The Bible also teaches that there is only one true God,
Bible గ్రంథం తెలియజేస్తుంది, దేవుడు ఒక్కడే, నిజమైనటువంటి దేవుడు ఒక్కడే.
and all other gods are false gods.
మిగతా దేవుళ్ళు దేవతలందరూ కూడా అబద్ధ దేవతలు దేవుళ్ళు అయి ఉన్నారు, నిజమైనటువంటి దేవుళ్ళు కాదు.
Now I know that might be offensive to you,
కొన్ని మాటలు వింటున్నటువంటి వారు ఈ మాటలు విని బాధపడవచ్చును.
but I'm telling you what the Bible says.
దేవుని వాక్యం ఏమైతే తెలియజేస్తుందో ఆ విషయాలను మాత్రమే మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను.
And although I do not desire to offend you,
మిమ్మల్ని బాధపరచాలని, నొప్పింప చేయాలని ఉద్దేశం నాకైతే లేదు.
I must tell you the truth.
ఆ విధంగా లేనప్పటికీ మీకు సత్యాన్ని బోధించవలసినటువంటి బాధ్యత నాపై ఉంది.
There is one true God,
ఒకే నిజమైనటువంటి దేవుడు,
and this God created you.
ఆ దేవుడే నిన్ను సృజించి ఉన్నాడు.
He created everything you see.
నీవు చూసే ప్రతిదాన్ని కూడా ఆయనే సృజించి ఉన్నాడు.
He created even the things you cannot see.
నీవు చూడలేనటువంటి విషయాలను కూడా సృజించిన వాడు ఆయనే, ఈ దేవుడే.
Now, since He created them, they are His.
ఆయన వీటన్నిటినీ సృజించి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా ఆయనకు చెంది ఉన్నవి.
They are His to do with what He desires.
ఆయన ఏమి చేయాలని అవి కోరుకుంటున్నాడో అది మాత్రమే మనము చేయవలసి ఉన్నది.
We belong to Him.
మనము ఆయనకు చెందిన వారమై ఉన్నాం.
We owe Him our allegiance, our loyalty.
మనము ఆయనకు కృతజ్ఞులుగా ఉండవలసిన వారమై ఉన్నాం.
We owe Him our obedience.
మన యొక్క విధేయత ఆయన పొందుటకు అర్హుడై ఉన్నాడు.
We owe Him our obedience and our thanksgiving and praise.
మన యొక్క స్తుతులు, మన యొక్క వందనములు ఆయనకు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం.
Now, I want to just explain that for a moment.
ఒక నిమిషం ఈ యొక్క విషయాన్ని మీకు విశదీకరిస్తాను.
As you're listening to this,
ఈ యొక్క వాక్య భాగాన్ని మీరు వినుచూ ఉండగా ఒకసారి మంచిగా గాలి పీల్చుకోండి,
take a deep breath and then let it go.
గాలి వదిలివేయండి,
Exhale. <laughs>
గాలిని పీల్చండి, గాలిని వదలండి.
God gave you that breath.
ఆ యొక్క ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు.
Put your hand to your chest.
నీ యొక్క హృదయముపై, నీ యొక్క గుండెపై నీ యొక్క చేతిని ఉంచినట్లయితే
Feel your heart breathing.
నీ యొక్క గుండె కొట్టుకోవడం నీవు దాన్ని ఫీల్ అవ్వచ్చు.
Feel it pumping blood through your body.
నీ యొక్క శరీరంలో రక్తాన్ని అది పంప్ చేయడం మీరు గమనిస్తూ ఉంటారు.
Every beat of your heart comes from God.
నీ యొక్క గుండె యొక్క ప్రతి గుండె కొట్టుకునేటువంటి విధానం అది దేవుని యొక్క కృప అయి ఉన్నది.
It is not wrong that God would ask for your allegiance,
నీవు దేవునికి విధేయునిగా ఉండాలని కోరడంలో దేవుడు ఏమి తప్పు చేయడం లేదు, పొరపాటు చేయడం లేదు.
because every good and perfect thing in your life comes from Him.
ఎందుకంటే నీలో ప్రతిదీ పరిపూర్ణమైన అన్నివి కూడా దేవుని చేత సృజించబడినవి.
And it is not wrong for God to ask for your allegiance
దేవుడు నిన్ను తనకు విధేయునిగా ఉండమని కోరుటలో దేవుడు ఏమాత్రం పొరపాటు చేయడం లేదు.
because He loves you.
ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమించుచూ ఉన్నాడు.
The Bible teaches that God is love.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుడు ప్రేమ అయి ఉన్నాడని.
Many people have different views of different kinds of gods.
అనేక మంది ప్రజలు దేవుని గురించి అనేక వివిధములైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు.
Some of those gods are very angry.
కొంతమంది దేవుళ్ళు చాలా కోపగ్రస్తులుగా ఉంటూ కనిపిస్తూ ఉన్నారు.
They are not trustworthy.
వారిని మనం నమ్మలేం.
They are gods of war and death.
వారు యుద్ధాన్ని ప్రకటించేటువంటి దేవుళ్ళు, దేవతలుగా, మరణాన్ని తీసుకుని వచ్చేటువంటి దేవుళ్ళుగా ఉన్నారు.
But that is not the God of the Bible.
బైబిల్లో అటువంటి దేవుడు ఏమాత్రం లేడు.
He not only created us,
దేవుడు మనల్ని సృజించటం మాత్రమే కాకుండా
but He also loves us.
ఆయన మనల్ని ప్రేమించేటువంటి దేవుడై ఉన్నాడు.
But now here's the problem.
ఇక్కడ ఒక సమస్య ఉంది. అదేంటంటే
You and I do not love God as we ought to.
మనము దేవుణ్ణి ప్రేమించవలసినటువంటి రీతిగా మనం ప్రేమించలేకపోతూ ఉన్నాం.
There is a sense in which we have chosen to be our own gods.
కొన్నిసార్లు మనంతటికి మనమే దేవుళ్ళంగా మనకు మనల్నే దేవుళ్ళుగా కొలుచుకుంటూ దేవుని, నిజమైనటువంటి దేవుణ్ణి మనం వదిలేసి ఉన్నాం.
You may be a person who worships gods that are different than the Bible's God.
బైబిల్లో చెప్పబడినటువంటి దేవుని కంటే వేరే దేవుణ్ణి ఆరాధించేటువంటి వ్యక్తివి కావచ్చు నీవు.
But do you really follow them?
నీవు నిజంగా నీవు ఆరాధించేటువంటి దేవుణ్ణి వెంబడించగలుగుతున్నావా?
Do you really obey them?
వారిని, ఆ దేవునికి నీవు నిజంగా విధేయుడు కాగలుగుతున్నావా?
In every decision that you must make, do you consult them?
నీవు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయంలో నీ యొక్క దేవుని దగ్గరని దేవుణ్ణి కన్సల్ట్ చేయగలుగుతున్నావా?
Almost everyone would say no.
ప్రతి ఒక్కరు చెప్తారు, లేదండి ఆ విధంగా మేము చేయట్లేదండి అని.
Well, that's what the Bible teaches about our relationship with God.
Bible గ్రంథంలో చూసినట్లయితే దేవునితో కలిగి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి బైబిల్ బోధిస్తూ ఉంటుంది.
Although God made us,
దేవుడు మనల్ని సృజించి ఉన్నప్పటికీ,
although He loves us,
ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పటికీ,
and although He has made Himself known to us,
దేవుడు తనను తాను మనకు బయలుపరుచుకున్నప్పటికీ మనము ఆయన యొక్క మాటలు వినడానికి విముఖులుగా ఉంటూ ఉన్నాం.
we do not want to hear. We do not want to listen.
ఆయన మాటలకి వినకుండా పోతూ ఉన్నాం.
We want to go our own way and do our own thing.
మన పనులను మనం చేసుకోవాలని, మనకు నచ్చినటువంటి రీతిలో జీవించాలని మనుషులు కోరుకుంటూ ఉంటున్నారు.
Isn't it true that you have spent very little time seeking God?
ఇదిగో దేవునిని వెతుకుటలో నీవు చాలా తక్కువ సమయాన్ని నీ యొక్క జీవితంలో వెచ్చిస్తూ ఉన్నావు. అది నిజం కాదా?
Isn't it true that you've spent very little time trying to know what He desires?
దేవుడు నీ యొక్క జీవితంలో ఏమి కోరుకుంటూ ఉన్నాడో అనే విషయాన్ని తెలుసుకోవడంలో నీవు చాలా చాలా తక్కువ సమయాన్ని నీవు గడుపుతున్నావు. అది సత్యం కాదా?
It's because all of us are busy seeking our own thing.
ఎందుకంటే మనందరము మన స్వంత పనులలో బిజీగా ఉండిపోతున్నాం కాబట్టి దేవునికి మన సమయాన్ని వెచ్చించలేకపోతూ ఉన్నాం.
And all of us have spent time doing the wrong things.
ఆ విధంగా తప్పు పనులు చేయట్లో మన యొక్క సమయాన్ని అంతటినీ కేంద్రీకరిస్తూ వెచ్చిస్తూ ఉంటాం.
That's why the Bible says that all have sinned.
అందుకనే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, మనుషులందరూ పాపము చేసి ఉన్నారని, మనుషులందరూ దేవునికి అవిధేయులుగా ఉన్నారని, మనుషులందరూ దేవుణ్ణి వ్యతిరేకించి ఆయన్ని వదిలివేసి ఉన్నారని,
All have disobeyed God. All have neglected Him. Everyone has chosen his own way.
మనుషులందరూ తమ స్వంత చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఉన్నారు.
Now here's something I want you to think about.
ఈ యొక్క ఒక విషయాన్ని గురించి మీరు ఆలోచించాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
God is not only love,
దేవుడు ప్రేమాస్వరూపి మాత్రమే కాదు కానీ
but He is also just.
ఆయన న్యాయవంతుడైనటువంటి దేవుడై ఉన్నాడు.
I do not mean that He is hateful.
ఆయన మనల్ని అసహించుకునేటువంటి దేవుడని నేను చెప్పడం లేదు.
I do not mean that He desires the destruction of people.
ఇదిగో మనుషులందరినీ నాశనం చేయాలని కోరుకునేటువంటి దేవుడు కాదు.
What I mean is that He is just.
ఆయన న్యాయవంతుడైనటువంటి దేవుడని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను.
He is not corrupt.
ఆయన అవినీతి చెందినటువంటి దేవుడు కాదు.
He will not accept a bribe.
ఆయన లంచాన్ని తీసుకునేటువంటి దేవుడు కాదు.
We all complain about corrupt judges and corrupt politicians.
మనందరం కూడా చెడిపోయినటువంటి అవినీతి పరులైనటువంటి న్యాయాధిపతుల గురించి, రాజకీయ నాయకుల గురించి కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం.
But God is not corrupt.
కానీ దేవుడు ఆ విధంగా అవినీతి పరుడు కానే కాదు.
He is just.
ఆయన న్యాయవంతుడైనటువంటి దేవుడు.
He will give us exactly what we deserve.
మనము ఏదైతే మనకు అవసరమైనదో దాన్ని మనకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు.
Even though He loves us,
ఆయన మనల్ని ప్రేమించు దేవుడై ఉన్నప్పటికీ
we have sinned.
మనము దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి ఉన్నాం.
We have disobeyed the law of God.
దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా పాపము చేసి ఉన్నాం.
If He is a just God,
ఆయన నిజమైనటువంటి న్యాయమైనటువంటి దేవుడై ఉన్నట్లయితే
He must give us what we deserve.
మనము పొందవలసినటువంటి ఫలితాన్ని ఆయన ఇవ్వవలసి ఉన్నది.
That is a very frightening thought.
అది చాలా భయంకరమైనటువంటి ఆలోచన అయి ఉన్నది.
We've had other gods.
మనకు అనేకమైనటువంటి దేవుళ్ళు మనకున్నారు.
We've lied.
మనం అబద్ధములు ఆడి ఉన్నాం, దొంగతనం చేసి ఉన్నాం, అనేక మందిని నీవు హింసించి ఉన్నావు.
We've stolen. We've hurt other people. We've had terrible lustful thoughts.
ఇదిగో మన యొక్క ఆలోచనలో భయంకరమైనటువంటి చెడు ఆలోచనలు కలిగి ఉన్నాం.
All these things God must pay on the day of judgment.
వీటన్నిటికీ మనకు దేవుడు న్యాయము తీర్చవలసినటువంటి రోజు ఒక రోజు ఉన్నది.
If you and I
నీవు నేను
stand before the judgment throne of God,
దేవుని యొక్క న్యాయ సింహాసనం ఎదుట నిలువబడి ఉన్నట్లయితే
we will have great problems.
మనం అనేకమైనటువంటి సమస్యల్లో ఇరుక్కుంటాం.
Because even though He is love, He is just.
ఎందుకంటే ఆయన ప్రేమించే దేవుడై ఉన్నప్పటికీ ఆయన న్యాయవంతుడై ఉన్నాడు.
And we have broken His law.
ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని మనం వ్యతిరేకించి అవిధేయులమై ఉన్నాం.
The question is, how can we be saved?
ఇక్కడ ప్రశ్న ఏంటంటే, దేవుడి యొక్క న్యాయ తీర్పు నుంచి మనం ఏ విధంగా రక్షించబడగలం?
The Bible says there's nothing we can do.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఏమాత్రం ఏమీ చేయలేము.
You could join my church and that will not help you.
నీ మా యొక్క సంఘంలో మెంబర్గా చేరినప్పటికి కూడా నీకు ఏమాత్రం సహాయం ఉండదు.
You can become a very religious person and that will not help you.
బాగా మతపరమైనటువంటి వ్యక్తిగా నీవు మారినప్పటికీ అది నీకు ఉపయోగపడదు.
Because none of those things will pay for your sin.
నీ యొక్క పాపములకు ఏది కూడా ప్రాయశ్చిత్తాన్ని చెల్లించలేవు.
So there is nothing that we can do.
మనం ఏమాత్రం ఏమి చేయలేం పాపానికి వ్యతిరేకంగా.
And that is bad news.
అది ఒక చెడ్డ వార్త అయి ఉన్నది మనకి.
But here's the good news.
అయితే శుభవార్త ఏంటంటే, మంచి వార్త ఏంటంటే,
The Bible says in John 3:16,
యోహాను suvartha 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది,
"For God so loved the world
దేవుడు లోకమునెంతో ప్రేమించి ఉన్నాడు,
that He gave His only Son,
ఆయన యొక్క తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించి ఉన్నాడు.
that whoever believes in Him
ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో
will not perish but have eternal life."
వాళ్ళు నశించరు గాని నిత్య జీవాన్ని పొందుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
Christianity is about what God has done for us through His Son.
దేవుడు తన కుమారుని ద్వారా చేసినటువంటి కార్యమే ఈ యొక్క క్రైస్తవ్యమై ఉన్నది.
God became a man,
దేవుడు మనుషుని రూపంలో వచ్చి ఉన్నాడు.
was born in Bethlehem in Israel.
Israel దేశంలో ఉన్నటువంటి బెత్లెహేం అనేటువంటి గ్రామంలో ఆయన జన్మించి ఉన్నాడు.
He walked on this earth for around 30 years.
30 సంవత్సరాల పాటు ఆయన ఈ భూమి మీద సంచరించి ఉన్నాడు.
He lived a perfect life.
ఒక పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని ఆయన జీవించి ఉన్నాడు.
And then he went to the cross.
ఆయన సిలువలో తన జీవితాన్ని అర్పించుకొని ఉన్నాడు.
On the cross, he took the sins of mankind upon himself.
ఆ యొక్క సిలువలో మనుషుల యొక్క పాప భారాన్ని ఆయన సిలువ మీద మోసి ఉన్నాడు.
He carried our guilt.
మన యొక్క పాపమును ఆయన సహించి ఉన్నాడు. మన దోషములను ఆయన సహించి ఉన్నాడు.
Every wrong thing that you have ever done,
నీవు చేసినటువంటి ప్రతి పాపపు దుష్కార్యమును,
every sin you've ever committed,
నీ యొక్క జీవితంలో నీవు చేసిన ప్రతి పాపమును కూడా,
everything that you are ashamed of,
నీవు అసహించుకుంటున్నటువంటి, నీవు సిగ్గుపడుచున్నటువంటి నీ యొక్క ప్రతి పాపమును కూడా,
everything that should bring you judgment,
ఇదిగో న్యాయ తీర్పులకు నిన్ను తీసుకుని వచ్చేటువంటి ప్రతి కార్యము కూడా
Christ carried it on the cross.
ఆ యొక్క సిలువలో ఆయన వహించి ఉన్నాడు, ఆయన భరించి ఉన్నాడు.
And then he suffered all the judgment of God against you.
ఇదిగో నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దేవుని యొక్క న్యాయ తీర్పును ఆయన భరించి ఉన్నాడు.
And when he died, he paid the price
ఆయన మరణించినప్పుడు నీకు ప్రతిగా వెలను ఆయన చెల్లించి ఉన్నాడు.
for everything that you and I have done wrong,
నీవు నేను చేసినటువంటి ప్రతి దుష్ట కార్యమునకు, పాపమునకు,
for everything that we will do wrong.
మన యొక్క జీవితంలో చేయబోయేటువంటి పాపములకు కూడా ఆయన వెల చెల్లించి ఉన్నారు.
He paid for it all. You see, Christianity is not about just following a teaching.
ఇదిగో క్రైస్తవత్వం అనేది ఒక విధమైనటువంటి బోధను అనుసరించడం మాత్రమే కాదు,
It's about receiving a gift.
ఇదిగో ఒక గొప్ప బహుమానాన్ని పొందటం అయి ఉన్నది.
The gift of forgiveness.
ఆ యొక్క బహుమానం ఏంటంటే క్షమాపణ అనేటువంటి బహుమానం.
To be completely forgiven of all your sins.
నీవు చేసిన ప్రతి పాపము కూడా క్షమించబడుట అనేటువంటి గొప్ప బహుమానమై ఉన్నది.
Not through something that you have done,
నీవు చేసినటువంటి కార్యములను బట్టి కాదు, నీవు చేసేటువంటి గొప్ప పనులను బట్టి కాదు, కానీ
but you are forgiven through what God has done for you.
నీ కొరకు దేవుడు చేసిన కార్యమును బట్టి నీవు క్షమించబడి ఉన్నావు.
You see, in all the other religions,
మిగతా అన్ని మతాల్లో చూసినట్లయితే ఈ పని చేయాలి మీరు, ఇంకొక పని చేయండి మీరు, ఆ పని చేయండి మీరు,
they say, do this, do this, do this, and maybe God will let you in heaven.
ఒకవేళ ఇవన్నీ చేస్తే బహుశా దేవుడు నిన్ను పరలోకానికి, స్వర్గానికి తీసుకుని వెళ్తాడేమో అని ఆ మతాలన్నీ చెప్తూ ఉన్నాయి.
Christianity says this:
కానీ క్రైస్తవత్వంలో ఆ బోధ యొక్క, క్రైస్తవుల యొక్క బోధ ఏంటంటే, నీవు పాపివి,
you have sinned. You cannot erase all the things you've done wrong.
నీవు చేసినటువంటి తప్పు పనులన్నింటినీ కూడా ఏమాత్రం నీవు తుడిచివేయలేవు, నీవు దోషివై ఉన్నావు.
You are guilty. You should be separated from God throughout all of eternity.
ఇదిగో ఆ దోషములను బట్టి దేవునికి నీవు వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి దేవునికి నుంచి నీవు దూరపరచబడ్డావు.
But God
కానీ దేవుడు మనుషునిగా మారి
became a man. The same God who should judge you
నిన్ను తీర్పు తీర్చవలసినటువంటి దేవుడే
He became a man.
మనుష్యునిగా మార్పు చెంది నీ యొక్క పాపములను ఆయన మోసి
He carried your sin. He suffered the death that you should die.
నీవు పొందవలసినటువంటి ఆ యొక్క మరణము నీకు బదులుగా ఆయన సహించి
And when he died, he paid for your crimes.
ఆయన మరణించినప్పుడు నీ యొక్క పాపములకు ఆయన వెల చెల్లించి ఉన్నారు.
Now you can be forgiven
నీవు ఇప్పుడు క్షమించబడగలవు.
by trusting in what God has done for you.
నీ కొరకు దేవుని చేసినటువంటి కార్యములో నీవు దానిని నమ్ముట ద్వారా నీవు రక్షించబడగలవు, నీ యొక్క పాపములు క్షమించబడగలవు.
By trusting in His Son, Jesus Christ.
ఆయన క్రీస్తు యొక్క సిలువలో మీరు ఆయన నమ్మినట్లయితే ఆ విధానాన్ని బట్టి నీవు రక్షించబడగలవు.
God bless.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.